హలో హాయ్ అండి, welcome to S P S vlogs YouTube channel. ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి అమెజాన్ నుంచి ఫ్రెష్ వెజిటేబుల్స్ తర్వాత ఫ్రూట్స్ ఆర్డర్ చేశానండి. ఇవి నిన్న నైట్ కొంచెం నైట్ డెలివరీ చేస్తే మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీకి అంతా వచ్చేసాయండి. సో బాగున్నాయి ఫ్రూట్స్ వచ్చేసి ఫ్రెష్గా ఉన్నాయి. వెజిటేబుల్స్ అయితే బాగున్నాయి, కానీ కొన్ని మాత్రం ఇలా అదే నేను చూపిస్తున్నాను కదా, కొంచెం వాడిపోయినట్టున్నాయండి. పర్లేదు, బెటర్. ఫ్రూట్స్ అయితే ఫ్రెష్గా వచ్చినాయండి, నో ప్రాబ్లం. కొన్ని వచ్చేసి అన్ not available అని వచ్చేసింది. నేను ట్వంటీ వన్ ఐటమ్స్ ఆర్డర్ పెట్టాను. సో సిక్స్టీన్ ఐటమ్స్ ఇచ్చారండి. సో అది వచ్చేసి రాడిష్ ముల్లంగడ్డ, అది వచ్చేసి కర్బూజా అండి. ఇది వచ్చేసి ఫ్రూట్స్ అండి. ఇది గ్రేప్స్, నల్ల ద్రాక్ష బాగుంది. అది మాత్రం బాక్స్లో ఇచ్చారు. అది మాత్రం ఫ్రెష్గా ఉన్నాయి గ్రేప్స్. బెటర్ అండి, మీరు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. కాకపోతే వెజిటేబుల్స్ ఒక్కటి కొంచెం ఏదో నాకు కొన్ని బాగున్నాయి, కొన్ని ఫ్రెష్గా లేవు. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి, ఇది బాగుంది ఫ్రూట్, నైస్. తర్వాత ఇది వచ్చేసి బనానా అండి, చిన్నవి చాలా తీయగా ఉన్నాయండి ఇవి బనానాస్ బాగున్నాయి. అవి కొంచెం పెద్ద బనానా, ఇవి కూడా బాగున్నాయండి. ఇవి కూడా ఆర్డర్ పెట్టాను. మనము అంటే మనకి ఎమర్జెన్సీకి మనం బయటికి పోలేని పరిస్థితిలో మనం తెప్పించుకోవచ్చు, టైం లేనప్పుడు అలా. సో టమోటాస్ కూడా బాగున్నాయండి ఫ్రెష్గా, పర్లేదు, మీరు కూడా తీసుకోవచ్చండి. తర్వాత ఇది వచ్చేసి బెంగళూరు వంకాయ అంటారు కదా, అది అండి. <laughs> బాగుంది. కొంచెం అదా డ్యామేజ్ వచ్చింది చూసారా, అదొక్కటే కొంచెం డ్యామేజ్ ఉంది, బాగానే ఉంది పర్లేదు. చిన్న కాయలు ఇచ్చారు. సో తర్వాత ఆనియన్స్, ఎర్రగడ్డలు, ఇవి బాగున్నాయి. ఎర్రగడ్డలు బాగానే ఉన్నాయండి, పర్లేదు. తర్వాత వచ్చేసి అన్నీ ప్యాకింగ్ ఇలా ప్యాకింగ్ చేసి నీట్గా పంపించారండి. కాకపోతే మనం బ్యాగ్ రెడీ పెట్టుకోవాలి, రైట్. కాలీఫ్లవర్, ఇందులోనే కొంచెము అల్లము, కొద్దిగా తెల్లగడ్డలు కూడా నేను కొన్ని కొన్ని ఐటమ్స్ చూస్తాం ఎలా వస్తాయని ఆర్డర్ పెట్టుకున్నానండి. ఈ fruits vegetables first time order పెట్టుకున్నాను, కొంచెం బెటరే, బాగుంది. ఓకే అండి. ఇంకా వచ్చేసి అల్లము బాగానే ఉంది ఫ్రెష్గానే, పాత అల్లం. ఇది వంకాయ అండి, వంకాయలు బాగున్నాయి ఫ్రెష్గా, కొన్ని బాగున్నాయి. ఫ్రూట్స్ అయితే బాగున్నాయండి. ఓకే అండి, thanks for watching, bye.